నమస్తే, welcome to Law Talk. ఒక అమ్మాయి తనని ఒక అబ్బాయి వేధిస్తున్నాడు అని అంటూ మనం టీవీని అప్రోచ్ అవ్వడం జరిగింది. సో ఆ ఎవరైతే వేధిస్తున్నాడో అతను కూడా మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. అతని పేరు రాజు అంట. సో అదే విషయానికి సంబంధించి లీగల్ గా అడ్వైస్ ఇవ్వడానికి సాయి కృష్ణ ఆజాద్ గారు, high court advocate Sai Krishna Azad గారు కూడా మనతో పాటు ఉన్నారు. సార్ నమస్తే సార్.
మా నమస్తే అమ్మ.
సార్, మనకి ఇప్పుడు మనం టీవీని అప్రోచ్ అయింది ఒక బాధితురాలు. ఆ అమ్మాయి ఇచ్చిన కంప్లైంట్ మేరకు అతన్ని మనం తీసుకొచ్చి ఇక్కడ స్టూడియోలో కూర్చోబెట్టాం. ఇప్పుడు అసలు ఎలాంటి సొల్యూషన్ ఇవ్వబోతున్నాం, ఒకసారి స్టోరీ విందాం. అతను ఏంటి, ఆ అమ్మాయి ఎలాంటి వేధింపులకు గురవుతుందో ఒకసారి విందాం. నమస్తే నాన్న, మీ పేరు?
నమస్తే మేడం. నా పేరు రాజు మేడం. మాది పులిచెర్ల, మదనపల్లి దగ్గర విలేజ్.
సో ఇప్పుడు రోజా అనే అమ్మాయిని నువ్వు వేధిస్తున్నావు, లైంగికంగా కూడా చాలా వేధింపులు జరుగుతున్నాయి, ఒక రకంగా ఆ అమ్మాయిని చాలా చిత్రహింసలు పెడుతున్నావు అంటూ కూడా ఆ అమ్మాయి మా మనం టీవీని అయితే అప్రోచ్ అయింది. సో అసలు ఏం జరిగింది, ఎలా వేధిస్తున్నావు, ఎందుకు వేధిస్తున్నావు, ఆ అమ్మాయి నీకు ఎలా పరిచయం?
మేడం వేధించేది అదేం లేదు మేడం. అసలు స్టోరీ నేను చెప్తాను మేడం. ఆ అమ్మాయి నేను ఒక ఇన్స్టిట్యూట్లో పరిచయం అయినా మేడం, కంప్యూటర్ ఇన్స్టిట్యూట్లో. ఆ అమ్మాయి సిఎస్సి, నేను ఎలక్ట్రికల్ డిపార్ట్మెంటు. కానీ కామన్ ఇంట్రెస్ట్ వల్ల కంప్యూటర్ క్లాస్లో ఇద్దరు మా ఆలోచనలు మా ఇష్టాలు ఒకటి అవ్వడం వల్ల ఇద్దరు కలిసి ఇదైనాం మేడం. ఇదైన తర్వాత ఆ అమ్మాయికి నేనే ఖర్చు పెట్టి నేనే ఇన్స్టిట్యూట్ ఫీజు, కాలే హాస్టల్ ఫీజు అన్నీ కట్టి కట్టడం కాకుండా ఆ అమ్మాయి రీఛార్జులు, ఈఎంఐలు అన్నీ నేనే కట్టాను మేడం. జాబ్ చేసి నా బండి ఈఎంఐ కూడా కట్టుకుండా ఆ అమ్మాయి బండి ఈఎంఐ కట్టాను మేడం. అలా అలా చేసిన ఇప్పుడు సడన్గా వేరే వాడు పెళ్ళి అయ్యి సెటిల్ అయినంత
అంటే నువ్వు మొదట్లోనే ఆ అమ్మాయికి నేను అన్ని చేశాను, నేనే కట్టాను, నేనే అన్నావు, అసలు ఎందుకు కట్టావు?
అంటే లవ్ లవ్ ఇద్దరు పెళ్లి చేసుకుందాం అనుకున్నాం మేడం, జాబ్ వస్తానే. ఇప్పుడు నాకన్నా హై హై పోస్ట్ జాబ్ వచ్చిందని చెప్పి యూకే వాడిని పెళ్లి చేసుకొని వెళ్ళిపోతా అని చెప్పి నన్ను వదిలేసింది మేడం. నేను రిక్వెస్ట్ చేసుకున్నాను మేడం, నాకే జాబ్ వస్తుంది మనం పెళ్లి చేసుకుందాం అంటే అమ్మాయి వినుకోకుండా నాకు అవసరం లేదు, నువ్వు జాబ్ తెచ్చుకున్నప్పుడు చూద్దాము, నీ స్టేజ్ కాదు నాది, నాకు ఆల్రెడీ ఫిక్స్ అయిపోయింది అని చెప్పి నన్ను వదిలేసి వెళ్ళిపోయింది మేడం. నేను ఆ బాధలో రెండు మూడు సార్లు ఫోన్ చేశా, రెండు మూడు సార్లు మెసేజ్ చేశా, కానీ రిక్వెస్ట్గా ఆ అమ్మాయి చెప్పినదంతా ఫాల్స్ మేడం. ఆ అమ్మాయి మీడియా అటెన్షన్ కోసం అలా చేస్తుంది, ఫర్దర్గా ఏ ప్రాబ్లమ్స్ రాకుండా ఇలా నన్ను లాక్ చేయాలని చెప్పి ఇలా లేనిపోని అని బేస్లెస్ మేడం. ఆ అమ్మాయి ఇప్పుడేం లేదు మేడం, మంచి జాబ్ ఉండేవాడిని పట్టింది, యూకే వాడిని, వాడిని పెళ్లి చేసుకొని వెళ్ళిపోవాలా. ఇప్పుడు నేను ఎమోషనల్గా కొద్దిగా ఇదైనా అమ్మాయికి, అందుకని రిక్వెస్ట్ చేసుకునే లోపల అమ్మాయి ఫర్దర్గా ప్రాబ్లమ్స్ రాకుండా నన్ను ఇలా లాక్ చేస్తాను మేడం మీడియా అటెన్షన్తో. అంతే తప్పితే ఆ అమ్మాయి చెప్పినవన్నీ బేస్లెస్ మేడం. కావాలంటే మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు.
ఇప్పుడు అమ్మాయిని అంటే మా మాకు వచ్చిన ఎలిగేషన్ ఏంటంటే నువ్వు ఏడిపి ఏడిపిస్తున్నామని చెప్పేసి కొన్ని చెప్పుకోలేకపోతుంది అమ్మాయి, కొన్ని చెప్పుకోలేకపోతుంది. అమ్మాయి ఆమె ఏమంటదంటే నన్ను ఏడిపిస్తున్నాడు సార్, కొంచెం ఇబ్బంది పెడుతున్నాడు నాకు. నెక్స్ట్ అంటే యాక్చువల్లీ మేము లవ్లో ఉన్నాము, తర్వాత ఇతను కొంచెం పట్టించుకోవట్లేదు, ఏంటి అది నేను చెప్పిన కోర్సులు కూడా జాయిన్ అవ్వకుండా ఫ్రెండ్స్తో తిరిగి ఆవారగా తిరుగుతూ ఉన్నాడు అని ఆమె అంటా ఉంది ఒకటి. రెండోది నన్ను వేధిస్తూ ఉన్నాడు, నాకు పెళ్ళికి సంబంధించింది ఉన్నాయండి, కొన్ని నేను చెప్పుకోలేనండి అని ఆమె అంటా ఉంది. సో ఇప్పుడు మే అంటే మేము అనేది ఏంటంటే అమ్మాయిని నువ్వు ఏడిపించటాలు ఇవన్నీ మానేసి నీ పని ఏదో చేసుకుందాం అని చెప్పి మేము అంటే మామూలుగా నీకోసం నీకోసం మూడు రోజుల పాటు తిరుగుతూ ఉన్నాం. ఇదిగో మా వాళ్ళు మొత్తం ఉన్న ఏరియాకి అమ్మాయి అడ్రస్ పెడితే వెళ్ళి పొద్దున లక్కీగా నువ్వు దొరికావు. అసలు what is what తెలుసుకుందాం ముందు. ఎందుకంటే ఎలిగేషన్ చేయటం కాదు, ఫేస్ టు ఫేస్ అద్దం ముఖం ఒక దగ్గర పెడితే ఓపెన్ అవుతుంది అన్న ఉద్దేశంతో ముందు మేము ఏంటంటే తొందరపడి నిర్ణయాలు తీసుకునేది కాదు కదా.
ఒక వర్షన్ విన్నాము, మీ వర్షన్ కూడా వినాలి అని చెప్పేసి నేను తీసుకురావడం జరిగింది.
ఒక వర్షం ఉన్నప్పుడు వినాలని చెప్పి నేను తీసుకొచ్చాను తీసుకొచ్చాను తప్ప ఏం లేదు.
మేడం. నేను ఆ అమ్మాయికి టెన్ రూపీస్ ఇంట్రెస్ట్ తెచ్చి స్కూటీ కొనిచ్చా మేడం. లేటెస్ట్ మొబైల్ అడిగితే లేటెస్ట్ మొబైల్ కొనిచ్చా మేడం. పీజీలో ఉండలేనంటే సపరేట్ ఇండివిజువల్గా టూ బిహెచ్కే తీసి ఆ రెంట్ కూడా నేనే కడతాను మేడం. లోపల ఇన్ఫ్రాస్ట్రక్చర్తో సహా ఫర్నిచరు, ఫ్రిడ్జ్ అన్నీ నేను కొన్నా మేడం నా డబ్బులతో.
అసలు ఎక్కడ క్లాషెస్ వచ్చాయి ఇద్దరికి?
క్లాసెస్ ఏం లేదు చెప్పినా కదా, సెటిల్ అయ్యేవాడు దొరికినాడు యూకే వాడు, నేను ఎందుకు కనిపిస్తాను మేడం అమ్మాయికి?
అంటే నువ్వు పెళ్లి చేసుకుంటానని చెప్పావా?
చెప్పాను మేడం, ఎమోషనల్గా మన ఇద్దరు ఇదైనాము, ఫిజికల్గా కూడా ఇదైనాము, ఎందుకు నన్ను వదిలేసిపోతామంటే అమ్మాయి అన్ని బేస్లెస్ కారణాలు చెప్పి.
ఎన్ని సంవత్సరాలు ప్రేమించుకున్నారు మీ ఇద్దరు?
మేము three years madam.
Three years నుంచి మీరు
త్రీ ఇయర్స్ నుండి మేడం. అమ్మాయి ఏంటంటే అమ్మాయి కొద్దిగా హైఫై లైఫ్ గడపాలని అమ్మాయికి ఇంట్రెస్ట్ మేడం. అంటే పబ్బులకి వెళ్ళాలా, మంచి కార్లలో తిరగాల, అలా అలా అన్నమాట.
అంటే ఆ అమ్మాయి మనీ మైండెడ్ అంటావు,
ఆ సెలబ్రిటీ లైఫ్ కావాలని అమ్మాయికి ఇంట్రెస్ట్ మేడం.
అంటే నువ్వేం వేధించలేదంటావు అయితే?
లేదు మేడం, అమ్మాయి అన్న మేడం ఉమెన్ అంటే సాఫ్ట్ కార్నర్ మేడం. అమ్మాయిలు ఏం చెప్పినా నమ్ముతారని అమ్మాయి ఇలా నన్ను కార్నర్ చేసింది
ఇది తప్పు. ఇది అమ్మాయి లేదు చెప్తా అంటే నమ్ముతాను అని అన్నప్పుడు అమ్మాయి నప్ప
మేడం. ఇప్పుడు కామన్ అయిపోయింది మేడం, అమ్మాయి ఏం చెప్పినా రైటు, అబ్బాయి ఏం చెప్పినా ఇదని. అమ్మాయిలే విక్టిమ్స్ లాగా మీరు గ్లోరిఫై చేస్తున్నారు.
అలా అయితే నేను ఇక్కడికి ఎందుకు తీసుకొస్తాం? నీ వర్షన్ వినాలనే కదా నేను కూర్చోబెట్టి మాట్లాడేది.
అందుకే కదా మేడం నా వర్షన్ చెప్తున్నాను. ఇప్పుడు నా వర్షన్ విన్నారు, రియల్ ట్రూత్ ఏదో మీరు కనుక్కోండి మేడం. వర్షన్స్ కావాలి మేడం, మాకు ట్రూత్ కావాలి.
సార్ అమ్మాయి చెప్పింది ఏంటి అసలు? వేధించాడు నన్ను నానా హింసలు అని.
అమ్మాయి కొన్ని ఏంటంటే కొన్ని నేను కొన్ని చెప్పిందండి. ఇప్పుడు మన అంటే నేను న్యాయవాదిగా కొన్ని రివీల్ చేయకూడదు కదా, ఆమె చెప్పింది కొన్ని చెప్పారు. ఇప్పుడు మన మన టాక్స్ మన టీమే మన వాళ్ళే మాట్లాడారు. మాట్లాడితే నేను కూడా నాకు లాయర్ గారితో మాట్లాడుతుంటే నేను మా మాట్లాడాను.
అవును,
ఆమె ఏమంటదంటే కొన్ని చెప్పింది. ఇప్పుడు నేను నా నోట నేను చెప్పకూడదు కదా, నాకు కొన్ని వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ ఫైనాన్స్ చేశాను అంటున్నా.
మరి ఇదనేంటంటే ఫైనాన్షియల్ గా నేనే మొత్తం సపోర్ట్ చేశాను.
యాక్చువల్గా అమ్మాయి చెప్పింది అయితే ఇందాము, అమ్మాయి మాటలు ఇందాము, ఫోన్ కూడా చేద్దాము వీలైతే. అమ్మాయి చెప్పింది, సార్ అతను దొరికితే నాకు ఫోన్ చేయండి సార్, అసలు ఏం జరిగిందో what is what మేము డైరెక్ట్గా ఓపెన్ చెప్పేస్తాము.
హైదరాబాద్ అయినా రాజు మీది?
కాదు మేడం,
వాళ్ళు మదనపల్లి అండి, అమ్మాయిది వైజాగ్, అమ్మాయిది వైజాగ్, వీళ్ళది మదనపల్లి దగ్గర.
మీ పేరెంట్స్ ఎక్కడ ఉంటారు?
మదనపల్లిలోనే ఉంటాం మేడం.
నువ్వు ఒక్కడు ఇక్కడ సపరేట్ బ్యాచిలరా?
ఫ్రెండ్స్తో ఉంటాం మేడం.
అదేనండి ఫ్రెండ్స్ ఉంటాడు. అమ్మాయి ఏమో ఇప్పుడు వేరే దగ్గర జాబ్ చేస్తుంది, ఇక్కడ కాదు, అవుట్ ఆఫ్ స్టేషన్ స్టేషన్లో ఉంటుంది ఆమె. చేస్తే ఒకసారి చేయబోయా మైక్ చేస్తావా?
ఒకసారి అమ్మాయికి కాల్ చేయండి.
రోజాకి చేయి ఒకసారి. ఎత్తిద్దా నీ ఫోన్? ఎత్తిద్దా?
ఎత్తుతుంది సార్. అంటే
నువ్వు ట్రై చేయి, ట్రై చేయి. ఎత్తకపోతే మా దాంట్లో చేద్దాము. మా టీం ఉంది, ఫోన్ ఉంది, మా టీం నుంచి మాకు దాని నుంచి మాట్లాడదాం. నువ్వైతే ట్రై చేయి చూద్దాం అమ్మాయి మరి ఏమంటుంది అమ్మాయి వర్షన్. ఇప్పుడు నాకు చెప్పింది వేరండి, అమ్మాయి చెప్పింది వేరు, ఇప్పుడు ఇతను చెప్పేది వేరు. ఇప్పుడు ఓపెన్గా ఉంటుంది, క్లారిటీ వస్తుంది అని ఇతను అంటాడు, ఆమె చెప్పింది డిఫరెంట్ అండి.
అదే అంటున్నాను, ఆ అబ్బాయి అంటే ఫైనాన్షియల్ గా నేనే చూసుకున్నాను, అంత బాగుంది, ఆ అమ్మాయి మనీ మైండెడ్ అంటున్నాడు.
చూద్దాం ఆమె ఎత్తి మరి ఏమంటుంది ఆ రోజు. ఇక్కడ పెట్టుకో బాబు, ఇక్కడ పెట్టుకో.
హలో
హలో.
హలో హలో రోజీ,
అమ్మా రో రోజా
ఆ రాజు,
అదే నా మీద ఏదే నేనేదో కేసులు పెట్టాను
బాగున్నావా?
బాగున్నావా అని అడుగుతుందాయా?
అది ఇది అని బాగున్నావా అనేది కాదు, నేను బాగుంటే నీకెందుకు, బాగాలేకుంటే నీకెందుకు.
అది ఇప్పుడు నా మీద ఎలిగేషన్ నా మీద ఎలిగేషన్స్ వేసావంట కదా, ఏదో వీళ్ళు టీవీ ఛానల్ వాళ్ళు నన్ను ఇక్కడికి తీసుకొచ్చి పెట్టారు, నువ్వు ఏదో నా మీద నేను ఏదో నీ నిన్ను ఇబ్బంది పెడతాను, నిన్ను టార్చర్ పెడతాను అని చెప్పావంట.
నువ్వు చేసే పనులు నాకు నచ్చట్లేదు. నువ్వు చేసే పనులే కదా నేను చెప్పింది, ఎక్స్ట్రా ఏం చెప్పలేదు కదా. నేను ఇక్కడ కష్టపడి ఇచ్చేసి డబ్బులు పంపిస్తుంటే
ఏం చేశాను? నేనేం చేశాను? నువ్వు నువ్వేం చేసావు? నేనేం చేశాను? నువ్వేం చేసావు? నేనేం చేశాను?
ఏ, నీ డబ్బులు ఇరవై వేలు నీకు నెల నెల పంపిస్తుంటే నువ్వేం చేస్తున్నావు నాకు చెప్పు. ఆ?
నువ్వు నాకు ఇరవై వేలు పంపించినావా?
నువ్వు ఆ నెల నెల పంపించలేదా? చూపేనా మొత్తము?
నేనా నీకు పంపించిన? నువ్వా?
నువ్వే నువ్వు పంపిస్తున్నావా నాకు? నేను ఇక్కడ పూణేకి వచ్చి జాబ్ చేసుకొని నెల నెల నేను డబ్బులు పంపిస్తుంటే నువ్వేం చేస్తున్నావు? నువ్వు ఆ కోర్స్ ఏదో చేసుకొని కొంచెం ఇదో స్థిరపడితే మనం పెద్దవాళ్ళు ఒప్పించి పెళ్లి చేసుకుందాం నేను అనుకుంటే నువ్వేం చేస్తున్నావు? ఆ?
ఆహా, అంటే అన్నీ నేనే తప్పులు చేసినా, నువ్వేం చేయలేదన్నమాట. అన్నీ నువ్వే రైటు, నేనే రాంగ్ అనమాట.
ఏ నేను అసలు నేను కరెక్ట్ చెప్తున్నాను, నువ్వు నువ్వు చాలా తప్పులు చేస్తున్నావు. ఆ డబ్బులు ఇరవై వేలు నువ్వేం చేస్తున్నావు చెప్పు.
అంటే నేను అంటే త్రీ ఇయర్స్ తర్వాత తెలిసిందా నేను చెడ్డోన్నని? అప్పుడు తెలీదా? త్రీ ఇయర్స్ అయిన తర్వాత తెలిసిందనమాట.
అదే తెలియ దగ్గరున్నప్పుడు ఏం తెలియదు, దూరం ఉన్నప్పుడే కదా తెలిసేది ఆ మనిషి ప్రవర్తన అనేది ఎలా ఉన్నది అనేది.
అంటే నువ్వు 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 మంచి ఇదనమాట, నువ్వు ఆ రైట్ క్యాండిడేట్, నేనే ఫేక్ అనమాట.
అమ్మా రోజా,
చెప్పు, ఇంకా ఏమేం చెప్తావు చెప్పు,
ఓ?
ఇంకా ఏమేం చెప్తావు చెప్పు.
ఆ చెప్పు రాజు.
అదే నా మీద అన్నీ ఇప్పుడు మన ఇద్దరు మధ్య మన ఇద్దరు మధ్య ఇది మన పర్సనల్ మ్యాటరు.
ఆ, నువ్వు చేసినవన్నీ చెప్తాను నేను.
పర్సనల్ మ్యాటర్ నువ్వు టీవీ వాళ్ళకి, సోషల్ మీడియా వాళ్ళకి నీకు ఏం పని? నా లైఫ్ ఒక బద్నాం చేద్దామనే?
నువ్వు నన్ను చేయాలనుకోలేదా? నువ్వు నీ కోసం ఎన్నాళ్ళు ఓపిక వచ్చుకున్నాను.
ఆహా, అంటే మన ఇద్దరు
నువ్వు ఇప్పుడు ఏం చేస్తున్నావు? నా- నా ఫోన్ నా పిక్స్ అవి స్టేటస్ లో పెడతాము, నా నెంబర్ ఇవ్వటము, ఇవి అవైలబుల్ ఏంటది? ఆడపిల్ల చే- ఇలాగైనా నాశనం చేసేది?
ఒక్క నిమిషం అమ్మా, అమ్మా రోజా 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 ఒక్క నిమిషం నాన్న, నేను అడ్వకేట్ అమ్మ అమ్మ ఒక్క నిమిషం కొద్దిగా కూల్ అవుతాను, నేను అడ్వకేట్ మాట్లాడుతున్నా.
ఆ,
ఇప్పుడు నువ్వు మీరు నిన్న మా టీంకి నీవు మీరు మా అయ్యారు కాంటాక్ట్ అయ్యారు, ఈయన్ని మంచిగా చే- తీసుకొచ్చాము.
ఆ, చెప్పండి సార్.
అతను ఇప్పుడు వరకు మాకు చెప్పింది ఏంటంటే మసిపూసి మారేడుకాయలాగా అతను ఏం చెప్తున్నాడంటే, నేనే కష్టపడ్డాను సార్, నేనే డబ్బు సంపాదించాను, నేను కష్టార్జితంతో అమ్మాయిని చదివించాను, ఇప్పుడు ఆమె పూణేకి వెళ్ళి జాబ్ చేసుకొని నెలకు బాగా సంపాదించుకుంటుంది.
ఓకే సార్. ఆ, ఆ, ఆ,
ఇప్పుడు వచ్చేసరికి ఏమో ఆమె అక్కడ లక్ష లక్షలు సంపాదించుకొని ఇప్పుడు యూకే సంబంధం వచ్చింది, వెళ్ళిపోతుంది, నన్ను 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 బలిదానం చేసింది, ఇప్పుడు నన్ను నేను బలిపశువు అయ్యాను సార్ అని ఆయన వర్షన్ ఆయన చెప్తున్నాడు.
ఆ,
నిన్న నిన్న నువ్వు నాకు చెప్పింది ఏం చెప్పినావు మాకు ఫోన్ చేసి, లేదు సార్ నువ్వే ట్వంటీ థౌసండ్ ప్రతి నెల పంపిస్తున్నాను, ఇట్లా హాస్టల్లో ఉండి అతను జులాయిగా తిరుగుతున్నాడు అని చెప్పి మీరు చెప్తున్నారు.
ఆ, ఆ,
సో ఇప్పుడు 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 యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు మీరు చెప్పిన వర్షన్ అది, ఆయన చెప్పే వర్షన్ అది.
ఆ,
ఒకసారి మీ దగ్గర ఎవిడెన్స్ ఉంది కదా, స్టేట్మెంట్లు అవన్నీ ఉంటే అవి మీరు అంటే ఇప్పుడు
ఆ. ఆ, ఉన్నాయి సార్, నెల నెల నేను పంపించినవి ఉన్నాయి కదా.
ఉన్నాయంట కదా బాబు అన్న పంపించిన ఉన్నాయంట.
సరే పంపిమన్నాను సార్.
పంపిస్తాను ఇప్పుడు.
ఆ హిస్టరీ మొత్తం పంపిస్తాను. ఆ హిస్టరీ మొత్తం పంపిస్తాను. ఇప్పుడు నేను నెల నెల ఎంత పంపించాను ఏంటి అనేది.
ఒక్క నిమిషం ఆగు. ఇప్పుడు ఏంటంటే నువ్వు ఆ స్టేట్మెంట్ అదే దీని షో ఎంత మేము మాకు స్టేట్మెంట్ పంపించండి, మేము చూపిస్తాము.
ఆ!
తర్వాత ఇప్పుడు ఇప్పుడు యాక్చువల్గా ఏం జరిగిందమ్మా?
ఓకే సార్. ఆ!
ఆయన ఇప్పుడు నెల నెల ఇరవై వేల రూపాయలు నువ్వు పంపించావు, అసలు నీ వర్షన్ ఏంటో చెప్పు ఒకసారి క్లారిటీ. ఆగు బాబు, నువ్వు ఒక నిమిషం ఆగు.
సార్ నెలల నెల నేను ఇక్కడ కష్టపడి ప- తనకి ఇరవై వేలు పంపిస్తుంటే తను ఏం చేయాలి? ఆ కోర్సు పూర్తి చేసి మంచిగా పెద్దోళ్ళని ఒప్పిద్దాం అనుకున్నాం. తను చ- ఏం చేస్తున్నాడు? జులాయిగా తిరగటము, తాగటము. ఇంటి ఒక రోజు వెళ్ళాను సార్. వెళ్ళేటప్పటికి ఇంటి నిండా బాటిళ్ళు వేరే చెప్పకూడని కూడా ఉన్నాయి సార్. ఆ!
అయ్యో
ఇదా తను చేయాల్సింది? నేను నా- అక్కడ కష్టపడి తన కోసం ఉండి నేను పంపిస్తుంటే తను ఏం చేయాలి సార్?
అవును, మంచిగా చదువుకోవాలి కదా.
చెప్పండి.
అతను అట్లా అట్లా రివర్స్ అంటున్నాడు, నీకే పంపించాను అంటున్నాడు అతను.
ఆ! అలా చే సార్ నేను తన ఇంటికెళ్ళి నేను చూసాను సార్. నేను కళ్ళారా చూసాను. చుట్టూరు బాటిల్స్ వేసుకొని అవన్నీ వేరే కూడా ఉన్నాయి. అవి ఎలా ఉంటుంది సార్ చెప్పండి?
రూమ్ నిండా అవే ఉన్నాయి, బాటిల్స్, మందు బాటిల్స్ అన్నీ ఉన్నాయా?
ఆ!
ఓకే.
ఆ! అన్నీ ఉన్నాయి సార్. బాటిల్స్ వేరేగా ఉన్నాయి. ఏంటి సార్ అది? పా- ఒక పెళ్లి చేసుకోవాలన్నప్పుడు తను కూడా కష్టం ఉండాలి కదా సార్. ఓ, నేను డబ్బులు పంపిస్తున్నాను ఫ్రీగా ఎంజాయ్ చేయటము, సరదాగా తిరగటము. వన్ ఇయర్ నుంచి ఇలా మారిపోయాడు సార్. ఆ, ఇంకా నేను తను పెళ్లి చేసుకొని నేను
ఇప్పుడు మీరు మీ ఆలోచన ఏంటంటే అతను చదువుకో, అదే తల్లి మీరు చదువుకొని అతను మంచిగా డబ్బులు సంపాదిస్తే ఇద్దరు కలిపి పెళ్లి చేసుకో అనుకున్నారు. అది నిన్న మీకు ఎక్స్ప్లెయిన్ చేశారు మొత్తం.
అవును. అవును సార్. ఆ పెద్దవాళ్ళని ఒప్పించి పెళ్లి చేసుకుందాము చక్క అనుకున్నాం.
ఏడ ఏడమాకమ్మా ఎందుకు ఏడుస్తున్నావు? కాదయ్యా, ఇప్పుడు ఆడపిల్లని ఏడిపిస్తున్నా ఎందుకే నాకు అర్థం కావట్లేదు.
ఏడిపించడం ఏంటి సార్, మా పర్సనల్ మ్యాటర్ మీకెందుకు? అసలు మీరు పిలిచిండేది ఏంది, మీరు మాట్లాడేది ఏంది?
సరిగ్గా సరిగ్గా మాటలు కొంచెం సరిగ్గా రావాలి.
కాదయ్యా
ఏం సరిగ్గా మేడం, మా పర్సనల్ మ్యాటర్స్.
ఎదుటిగా ప్రొఫెషనల్ లో ఉన్న వ్యక్తితో కొంచెం మినిమం సెన్స్ తో కొంచెం మర్యాదగా మా మర్యాదగా మాట్లాడాలి రాజు.
లవ్ అనేది ఇద్దరి మధ్యన జరిగే ఇంటర్నల్ ఇష్యూ, మీకెందుకు? మీరు ఏదో క్యాజువల్గా పిలిస్తే వచ్చినా కానీ ఇడేంది ఈ ఎంక్వైరీలు ఏంది, ఇవేంది?
సరే ఇప్పుడు ఇద్దరు వర్షన్ వింటా, నిన్న ఎవరు ఏం పాయింట్అవుట్ చేయలేదు, అక్కడ ఎక్స్ప్లెనేషన్ ఇస్తుంది విను, మొత్తం విను.
ఓ బాబు, నువ్వు ఆవేశం తగ్గించుకో, నీకన్నా
ఆవేశం ఎందుకు,
ఆవేశం ఏంది మేడం?
ఆవేశపరులు మేము.
మొత్తం విను రాజు ఫస్ట్.
అంటే మేమిద్దరు లవ్ చేసుకునేటప్పుడు మేమిద్దరు లవ్ చేసుకున్నప్పుడు మీరంతా ఉన్నారా?
ఏ ఆరా నిమిషం అవునాయా, నువ్వు ఆగు ఒక్కని ఆగు. అమ్మాయి ఏం చెప్తే నిన్ను అది
ఇంతసేపు ఓపికగా విన్నామా నీది ఈ
సరే వినండి, వినండి
అరే బాబు ఇంత
మాట?
వినండి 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 ఓకే వినండి,
ఆవేశం పనికిరాదురా నాయన, దండం పెడతా ఆగరా బాబు, కూలుకొండరా, నీ దండం పెడతా. ఆ అమ్మాయి ఇంకా కన్క్లూజన్ అవ్వలేదు, ఒక్క నిమిషం ఆగరా.
Okay sir.
అమ్మ ఇంకేం చేశాడు నాన్న చెప్పరా?
సార్ నేను అప్పుడు చ- చక్కగా ఉన్న పిక్స్ ఫోటోలు దిగాము, అవి దిగాము, అవి స్టేటస్ లో పెట్టేసి ఈ అవైలబుల్ అని రాయటము, నా నెంబర్ పెడతాము, వాళ్ళకి వీళ్ళకి పెడతాము. ఎలా ఉంది సార్? బాగుంటుందా? నా జీవితం నాశనం చేస్తున్నాడు సార్. ఈ డబ్బులు పంపించింది కాక నా జీవితం నాశనం చేయాలనుకుంటున్నాడు.
నీ ఫోటోలు ఉన్నాయి ఆయన దగ్గర?
ఆ? ఆ, ఉన్నాయి సార్, ఇద్దరం కలిసి దిగినవి ఉన్నాయి. ఆ, అవన్నీ అందరికి పంపించటాలు, నా నెంబర్ కూడా పెడుతున్నాడు సార్ స్టేటస్ లో నుంచి. వేరే వాళ్ళు కూడా ఇట్లా ఇట్లా చేస్తున్నాడని చెప్తున్నారు సార్.
నీ నెంబర్ ఎందుకు పెడతాడు ఆయన?
ఆ నెంబర్ కూడా పెట్టారు సార్, ఇవి అవైలబుల్ రాయటము కింద.
ఐటమా?
ఆ చండాలంగా.
ఐటము నెంబర్ ఇస్తున్నాడా?
అవును సార్.
అదేంటి ఇప్పుడు కాబోయే భార్యవి కదమ్మా, నువ్వు నీ గురించి అట్లా చెప్ప చేయకూడదు కదా.
అలా చేయకూడదనే కదా సార్. నేను నీ కోసం ఎంత కష్టపడుతున్నాను, ఉంటున్నాను. నువ్వు ఏంటి ఎలా మారావు నాకు అర్థం కావట్లేదు. ఎందుకు మారాడు?
ఇప్పుడు ఆయన ఇప్పుడు ఆయన ఏమంటాడు ఇప్పుడు ఆయన ఏమంటాడు డబ్బు కావాలంటున్నాడా?
తాగుడుకు మా మారి ఏమంటావు? నువ్వు పెళ్లి చేసుకొని ఎక్కడికెళ్ళి ఎవరితో ఉన్నా నాకు అనవసరం. నాకు నెల నెల ఇరవై వేలు నాకు పడేయి అంటున్నాడు సార్.
అంటే నువ్వు ఎవరితోనే తిరిగి పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండి నెల నెల ఇరవై వేలు కావాలి ఆయనకి.
నేను ఎందుకు ఇయ్యాలి సార్ అలాంటప్పుడు?
నువ్వు నీదే తప్పు, నీదే తప్పు. నువ్వు డబ్బులు ఇచ్చి అతన్ని అనవసరంగా అతను లేజీ పర్సన్గా చేసావు. నువ్వు అతనికి నిజంగా చెప్పండి లావిష్ జీవితాన్ని ఇచ్చిందే నువ్వు, నీదే తప్పు అసలు. ఎట్లా అనుకుంటే డబ్బులు
అవును సార్. నేను నాకు బుద్ధొచ్చింది. అవును సార్. మీరు చెప్పింది కరెక్ట్ సార్. నాదే తప్పు. చాలా తప్పు. మరి ఇచ్చేసి తనని
కాదా అమ్మాయి కష్టపడి డబ్బు సంప ఆడపి ఆడపిల్ల సొమ్ము తింటారా ఎవడన్నా?
అమ్మ రోజా ప్రూఫ్స్ ఉన్నాయా సార్?
కాళ్ళు చేతులు లేవా నీకు?
ప్రూఫ్స్ ఉన్నాయా?
ఉన్నాయంటే ఇప్పుడు పెడతా, మనకు పెడుతుంది ఆమె, పెడితే మనం చూపిద్దాం ఏముంది.
ప్రూఫ్స్ ఉన్నాయన్నారా?
ఇట్లా కాదే
ఏమంటావు రాజు ఇప్పుడు చెప్పు.
నా లవర్ డబ్బులు నేను తింటా, మీకెందుకు మేడం? మీరు సంపాదించి ఇచ్చినారా?
ఓరని అమ్మ ఏం మనిషిరా నువ్వు, నీళ్ళు ఎవరు డబ్బులు తినేది ఏందిరా నాకు అర్థం కావట్లేదు.
అవును మేడం,
ఇంతసేపు నువ్వు చెప్పింది ఏంటి అసలు? నువ్వు ఇంతసేపు ఎలా చెప్పావు, ఇప్పుడు ఏం మాట్లాడుతున్నావు అంటే అమ్మాయి వర్షన్ వినగానే నీ మాటలు మారిపోతాయా?
లవ్ అన్న తర్వాత ఇచ్చిపుచ్చుకుంటాము, అది మీదెందుకు?
ఇచ్చిపుచ్చుకునేది ఏంటి ఇప్పుడు? వదిలేసింది నువ్వా అమ్మాయా?
అంటే ఇచ్చిన దానికి ప్రూఫ్స్ పెట్టుకుందంటే ఎంత తెలివిగా బిహేవ్ చేసింది అంటే రేపు పొద్దున వీడితో ప్రాబ్లం వస్తే ఇదంతా సోషల్ మీడియాకి పెట్టచ్చు అని ప్రూఫ్స్ పెట్టుకుంది.
అంటే నేను కావాలని టార్గెట్ చేస్తారా ఎవరైనా?
అంటే లెక్క లెక్కలు లెక్కలు వేసుకొని ప్రేమిస్తుంది అనమాట.
ప్రూఫ్స్ పంపించమని సార్, అవి చూసిన తర్వాత మాట్లాడదాం.
సరే నాన్న ఇప్పుడు పంపించు మీది ఎవరు చూపించా మేమే చూసుకుంటాము.
ఒకసారి పంపించమ్మా రోజా, ఒకసారి ప్రూఫ్స్ పెట్టు ఒకసారి.
నా నెంబర్ నీకు చెప్తాను, ఆ షో అయిన తర్వాత చెప్తాను, పంపించు, దాన్ని బట్టి మనం మాట్లాడదాం.
ఓకే సార్. మీకు పంపిస్తాను.
ఇప్పుడు ఇప్పుడు నీ డిమాండ్ ఏంటి నాన్న, నీ నీ డిమాండ్ ఏంటి, నీ వర్షన్ ఏంటి చెప్పు.
మొత్తం డి అన్నీ పంపిస్తాను.
నీ డిమాండ్ ఏంటి ముందు మనోడితో మాట్లాడేసి నీ డిమాండ్ నీ వర్షన్ ఏంటి ఇప్పుడు?
త తను మారడు సార్. నాకు అర్థమైపోయింది. త బ బాగా తాగుడుకు బానిస అయిపోయాడు. నన్ను నన్ను ఇట్లా నలుగురిలో పెట్టాడు అంటే అతను ఇంకా వేస్టే కదా సార్. ఆ! నా జీవితం నాశనం చేశాడు. ఇప్పుడు నన్ను పెళ్లి చేసుకోబోయేవాడు రేపు ఎలాగా ఇది చేస్తాడు చెప్పండి సార్? హ్మ్. తిను తను బాగుండాలని వన్ ఇయర్ నుంచి డ మనీ పంపిస్తున్నాను. ఆ! నా జీవితం ఇప్పటికి నాశనం చేశాడు. మా అమ్మ వాళ్ళు అందరూ తిడుతున్నారు. ఇప్పటికి పంపొద్దన్న నన్ను మొన్న కూడా పంపించాను సార్. ఆ! గొడవలయినా కూడా తను ఏదో చెప్పడు అనే నమ్మకంతో చేస్తంటే అసలు మారడు సార్. నాకు అను ఆహ్, అర్థమైపోయింది. తను వేస్ట్ అనిపిస్తుంది సార్.
ఇప్పుడు ఇతను ఏమన్నాడు మీకు అర్థమైందా మేడం? ఏమన్నాడు అర్థమైందా? నువ్వు పెళ్లి చేసుకో ఎవరితో నాకు నెల నెల ఇరవై వేలు పంపి చాలా అంటున్నాడు. ఇక ఏం చెప్పాలి వాడికి?
అదే రోజా ఇప్పుడు సొల్యూషన్ ఏంటమ్మా ఇప్పుడు మనకి ఎలా
ఇప్పుడు నీకు నీకేం కావాలి నాన్న, ఇప్పుడు నీకేం కావాలి?
పంపిపోతే ఆ ఫోటోస్ బ బయట పెట్
ఇప్పుడు నువ్వు బ్రేకప్ చెప్పావు, అతను ఇంకొక అంటే నువ్వు పెళ్లి చేసుకుని అనుకుంటున్నావు కదా, ఇప్పుడు అతను అతను మీ మీ జోలు
ఏం న్యాయం కావాలి?
ఆ!
రాకుండా ఉండాలా అసలు ఏం మీకు ఏం ఏ వర్షన్ కావాలి? అవసరం పోలీస్ స్టేషన్కైనా కంప్లైంట్ చేస్తాం మేము, అట్లా లీగల్గా పోదాము మేము. ఇప్పుడు మంచిగా చెప్ మంచిగా చెప్తాము, వినకపోతే లీగల్గా వెళ్దాము.
తను నా జోలికి రాకూడదు సార్. అన్ చెప్తున్నాను. తను నా జోలికి రాకూడదు.
నీ వాళ్ళకి రాకూడదు అంటే నాకు డబ్బులు పంపి, నాకు నెల నెల నేను లగ్జ నేను కంఫర్ట్ లైఫ్కి అలవాటు పడినా. ఇప్పుడు సడన్గా డబ్బులు రాకపోతే నేను ఏం చేసి బతకాలా? నేను కోర్సు కూడా ఆపేసిన నీ మీద నమ్మకంతో.
నాకు నెలకి ఇరవై వేలు కాదు ముప్పై ఐదు వేలు ఇస్తేనే నేను, లేదంటే ఇంకా వేరేలాగుంటుంది నీకు.
సరే అమ్మాయికి ఏం కావాలో మీరు అడిగేసి ఒకసారి ఫోన్ కట్ చేయండి, ఇంకా అబ్బాయితో మాట్లాడు.
సరే నాన్న, ఇప్పుడు మీకు అదే నాకు అర్థమైంది, ఆ ఫోటోలు డిలీట్ చేయించాలి, ఒకసారి మాట్లాడతాం మేము. ఒక పది సరే నాన్న, సరే నాన్న, మళ్ళీ చేస్తాను.
అవును సార్. ఆ డిలీట్ డిలీట్ చేపిండి సార్ ముందు. Okay sir.
ఒక ఐదు నిమిషాలు wait చేయను నాన్న, మళ్ళీ నీకు ఫోన్ వస్తుంది.
Okay. Thank you sir. Okay. Okay sir. Thank you.
కాదయ్యా, నీ ప్రాబ్లం ఏంటో చెప్పు.
చెప్పు ఇప్పుడు నీ ప్రాబ్లం ఏంటో చెప్పచ్చు.
నా ప్రాబ్లం ఏం లేదు సార్.
కాదు, నువ్వు ఫోటోలు ఆ అమ్మాయివి అలా పెట్టి ఆమె నంబర్ పెట్టడం ఎంతవరకు కరెక్ట్? నువ్వు చేసావా చేయలేదు? ఒకటే మాట, నాకు ఎక్స్పెక్టేషన్ అవసరం లేదు, ఆర్గ్యుమెంట్ చేయొద్దు.
అవును మేడం, ఎమోషనల్ ఏదో ఎమోషనల్ బ్రేకప్లో చేసింటాము.
ఒక్క మాట చెప్పు, చేసావా లేదా? ఎమోషన్ మీకు అమ్మాయిని ప్రేమించిన అమ్మాయిని అలా పెడతారు ఎవరైనా?
ఆ అమ్మాయి సడన్గా వదిలేసి వెళ్ళిపోతే ఇప్పుడు నా
సడన్ గా వదిలేసి వెళ్ళిపోతా అంటే నువ్వు నమ్మించడానికి ఆ అమ్మాయిని నువ్వు నానా మాటలు చెప్పి డబ్బులు లాగడం కూడా అబద్ధమా?
డబ్బులు ఏం లాగలేదు మేడం, అమ్మాయి ఇష్టంతోనే ఇచ్చింది. డబ్బులు లాగడం అంటే అమ్మాయి చిన్నపిల్ల ఏం కాదు.
ఇంతసేపు నువ్వు వచ్చి నువ్వు కూర్చున్నప్పుడు ఏం చెప్పావు? నేనే ఇచ్చానని చెప్పావు.
ఇందాడ ఏం చెప్పావు నువ్వు? ఇందాడ ఏం చెప్పావు? స్టార్టింగ్లో ఏం చెప్పావు?
ఏం చెప్పాను
ఏం చెప్పాడు తెలుసా? నేను నేనే నేనే పోషించినా అంటున్నాడు.
అదే నేనే పోసిచ్చాను, నేనే డబ్బులు అన్ని ఇచ్చాను, ఆ అమ్మాయి మనీ మైండెడ్, ఆ అమ్మాయి మీద తోసావు.
అమ్మాయి ఇప్పుడు స్టేట్మెంట్
మేడం? లవ్ అన్న తర్వాత ఇచ్చిపుచ్చుకుంటాం మేడం, అవన్నీ మీకు చెప్పాల్సిన అవసరం లేదు.
ఒక అమ్మాయి ఫోటో పెట్టి నువ్వు అలా చేయడం తప్ప కాదా?
నా లవర్ ఇష్టం, నా నా ఇష్టం.
ఇప్పుడు కాదు బాబు, నీకు నీకు ఇప్పుడు లీగల్గా పెడితే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేస్తే నీ లైఫ్ స్పాయిల్ అవుతుంది.
వాగుతూనే ఉంటాడు, దీనికి సొల్యూషన్ ఏంటి చెప్పండి.
ఇప్పుడు ఇద్దరు ఇప్పుడు సరే మ్యూచువల్గా మీ ఇద్దరు ఉన్నారు, ఉన్న రోజులు మంచిగా ఉన్నారు.
నువ్వు అమ్మాయితో కలిసి ఉంటావా లేదా?
ఇప్పుడు ఆ అమ్మాయి అమ్మాయి ఇప్పుడు లేదా, ఆగండి మేడం, ఆ అమ్మాయికి లేదండి, ఆ వర్షం మీకు అర్థం కావట్లేదు.
ఆ అమ్మాయికి అవసరం లేదంటుంది.
ఆమె పెళ్ళి ఇప్పుడు ఇతని వల్ల కాదు, తాగుబోతాడు, ఇంటికి వెళ్తే మొత్తం బాలీస్ అన్నీ ఉన్నాయంట కదా, చూస్తారు కదా. నా వల్ల కాదండి, నాకు వేరే సంబంధం కుదిరింది, నేను వేరే అతను పెళ్లి చేసుకున్నాను, నా జోలు రాకొద్దు, నేను అయింది అయిపోయింది అంటుంది ఆమె. అది కదా ఆమె చెప్పేది వర్షను. సో ఇప్పుడు నేను ఏమంటున్నానంటే బాబు, మీరు ఏం చేస్తారు అంటే ఆమె లైఫ్ ఆమె ఏదో వదిలేయండి, ఆ ఫోటోలు ఏదో డిలీట్ చేయి.
డిలీట్ చేయాలంటే నాకు ఫైవ్ ల్యాక్స్ కావాలి సార్, లైఫ్ సెటిల్ అయిపోతుంది. నేను జా నేను ఏదో ఒకటి బిజినెస్ చేసుకుంటా.
కాదు బాబు,
అట్లా కాదు ఇట్లా కాదు కాదు సార్, మీరు ఇస్తారా? మీరు ఇస్తారా? మీరు ఇయ్యరు కదా, నేను నా లవర్తో డీల్ చేసుకుంటా.
అది తప్పురా, క్రైమ్ అది. ఎందుకంటే అది నువ్వు అప్పుడు బ్లాక్మెయిల్ చేయడం అది చాలా క్రైమ్ నేరం అవుతుంది అది.
ఒక అమ్మాయి దగ్గర డబ్బులు తీసుకోవడానికి సిగ్గులేదా నీకు?
ఆ అమ్మాయి ఆ అమ్మాయికి నాకు మధ్యన ఉంటాయి, మీకెందుకు మేడం ఇది? మా అమ్మాయి ఇచ్చే అమ్మాయికి లేని బాధ మీకెందుకు? నేను సెటిల్ చేసుకుంటా.
ఇప్పుడు నీకు నీకు విషయం అర్థం కావట్లా. అమ్మాయి ఏమంటుందంటే నిన్న ఇంకొన్ని చెప్పలేకపోతుంది, బాగోదని చెప్పలేకపోతుంది. మేము మాట్లాడినప్పుడు ఆ ఏదో మార్ఫింగ్ ఫోటోలు పెట్టి అమ్మాయి నెంబర్లు ఇస్తున్నామంట, అది తప్పు.
తప్పేది సార్.
నువ్వు అది తీసేస్తావా లేదా?
ఒక్క నిమిషం
పర్సనల్ ఇష్యూ పబ్లిక్ చేసినప్పుడే అమ్మాయి
నువ్వు అలాంటివి తీసేస్తావా లేదా? నువ్వు ఆ ఫోటోలు అవన్నీ తీసేస్తావా లేదా?
మేడం మేడం ఒక్క నిమిషం,
నేను తీసేయాలంటే నాకు ఫైవ్ ల్యాక్స్ కావాలి మేడం.
అయితే అప్పటి వరకు తీయవైతే
తీయను మేడం, నా లవర్ నా ఫోటోలు నా ఇష్టం.
ఏ
ఏం ఏం సార్ పిలిచి పిలిస్తే మంచిగా
నిమిషం ఆగు, ఏయ్ ఆగరా, చెప్పేది నేను మంచిగా మాట్లాడు.
రెస్పెక్ట్ ఇచ్చి నువ్వు మాట్లాడితే నీకు కూడా రెస్పెక్ట్ ఉంటది.
ఆగండి మేడం ఒక్క నిమిషం, మేడం మేడం ఆగండి ఒక్క నిమిషం, చిన్నది కొద్దిగా ఆగండి బాబు, నీకు రిక్వెస్ట్ చేస్తాము, ఆ ఫోటోలు తీ, నేను అమ్మాయితో నేను మాట్లాడతా, ఆ అమ్మాయి ఇంకో పెళ్లి చేసుకుని హ్యాపీగా ఆమె జీవితం ఏదో ఆమె గడిచిపోతుంది, నా మాట విను.
సార్ ఫైవ్ ల్యాక్స్ ఇస్తే ఈ మొబైలే ఇచ్చేస్తా, ఫొటోస్ కాదు, మీ ఈ మొబైల్ మీకే ఇచ్చేస్తా, మీరు ఏమని చేసుకోండి.
కాదురా, తప్పురా అది. ఎందుకంటే ఒక అమ్మాయి అమ్మాయి జీవితంతో నువ్వు ఆడుకో, నువ్వు నువ్వు నీ ఇన్నా ఇన్నాళ్ళు ఒక్క నిమిషం, నువ్వు ఇన్నాళ్ళు ఇచ్చిన డబ్బులు ఇచ్చింది అమ్మాయి నీకు నిజం చెప్పు.
నేను లై నా లైఫ్ ఇప్పుడు ఏమైపోవాలి సార్ సడన్గా? ఇచ్చి ఇచ్చింది సార్.
ఇప్పుడు ఒప్పుకున్నాడు చూసారా, ఒక్క నిమిషం ఇచ్చింది కదా. దాదాపు ఆ అమ్మాయి రెండు దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్ అంటే దాదాపు మూడు నాలుగు లక్షలు నీకు ఇచ్చింది ఇచ్చింది కదా, తీసుకున్నావా, ఎంజాయ్ చేసినావు కదా. ఇప్పుడు అమ్మాయి వద్దు, ఎవరికైనా ఆడపిల్లలు ఉంటారు, ఇప్పుడు నీకు ఆడపిల్లలు ఉంటారు, అందరికి ఆడపిల్లలు ఉంటారు, వద్దు నాన్న. ఎందుకంటే ఈ సమాజంలో అలా జరుగుతూ ఉంది. చిన్న కుర్రోడు చెప్తున్నా నేను, ఎందుకంటే నీకు బెయిల్ కూడా రాదు. రేపు పొద్దున అమ్మాయి కంప్లైంట్ ఇస్తే నీకు పెళ్లి కావాలి, లైఫ్ స్పాయిల్ అవుతుంది. నేనేమంటున్నా, ఆ ఫోటోలన్నీ డిలీట్ చేసి తర్వాత ఏమంటే మనం నేను చెప్తాను, నేను మాట్లాడి ఏదో నీ జీవితానికి సరి చేసి ప్లాన్ చేద్దాం. ఒకవేళ నీకు ఇప్పుడు ఎన్నాళ్ళు కోర్స్కి చెప్పింది కదా అమ్మాయి, నీకు డబ్బులు ఇచ్చింది కదా, ఇచ్చినప్పుడు నువ్వు నువ్వు కోర్సు నేర్చుకుంటే నీకు మంచి జాబ్ వచ్చేది కదా. నువ్వు అమ్మాయి డబ్బులు తిని ఎంజాయ్ చేస్తూ కోర్సు పాడైపోయి అంతా నేర్చుకొని ఇప్పుడు నువ్వు అనవసరంగా అమ్మాయి జీవితాన్ని ఆడుకోవద్దు.
ఆడుకోలేదు sir. Final final amount five lakhs ఇచ్చేస్తే ఈ మొబైల్ మీకే ఇచ్చేస్తాం, మీరు డిలీట్ చేసుకోండి.
ఇప్పుడు నీకు పోలీస్ స్టేషన్లో నీ మీద అమ్మాయి పూణేలో పెడితే కంప్లైంట్
నువ్వే రిస్క్ లో పడుతావు అప్పుడు, నువ్వే రిస్క్ లో ఐదు లక్షల కోసం నీ లైఫ్ ని నువ్వే రిస్క్ లో పెడుతున్నట్టు ఇది.
కాదు నాన్న, నా మాట వినరా బాబు, నీ దండం పెడతా.
లేదు సార్, ఫైవ్ ల్యాక్స్ ఇస్తే నేను
ఫైవ్ లాక్స్ కాదు రా, అమ్మాయి కేసు పెడితే నీకే ఐదారు లక్షలు అయిపోతాయి రా.
పెట్టుకోండి సార్. ఆ అమ్మాయి బద్నాం అవుతుంది, నేను బద్నాం అవుతాను, ఆ అమ్మాయి పరువే పోతుంది, నేనే మొగోని ఎక్కడో ఒక చోట బతుక్కుంటా. కానీ ఆ అమ్మాయి
ఇప్పుడు అది కాదు రాజు, నేను చెప్తాను అలాంటిది తప్పు. ఎవరు ఆడపిల్లైనా ఒకటే. నీ పేరు నీ పులిరాజు, పులిరాజు నీ పేరు, నిజంగా పులిరాజు నువ్వు గొప్పడి.
ఏదో ఒక రాదు సార్.
నా మాటిను నా మాటిను నా మాట రిక్వెస్ట్ చేస్తున్నా, ఇప్పుడు అందరూ ఉన్నారు మన వాళ్ళు, నా మాట ప్లీజ్. ఎందుకంటే మళ్ళీ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్లు చాలా రిస్క్ అయితే నీకే డబ్బులు ఖర్చు అవుతాయి.
సార్ ఏం సార్ మీరు పిలిచి సోది, నేను ఐదు లక్షలు డిమాండ్ అంటే ఐదు లక్షలు ఏం సార్ ఈ సోది, నేను వెళ్ళిపోతున్నాను అంతే, పిలిస్తే వచ్చాను.
కూర్చో బాబు, my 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 ఏం కాదు, కూర్చో, నీకేం కాదు చెప్పు, నేను నేను రిక్వెస్ట్ చేసుకున్నాను తమ్ముడు.
ఏంది నాకేం కాదు sir, final amount five lakhs ఇస్తే ఈ మొబైల్ మీకే ఇచ్చేస్తా, డిలీట్ చేసుకోండి, ఏమన్నా చేసుకోండి, నా లైఫ్ సెటిల్ చేసుకోవాలి నేను అంతే.
ఇట్లా కాదు బాబు, నా మాట ఇప్పుడు నేను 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 ఎంత పెద్ద స్థాయిలో ఉండి కూడా నేను రిక్వెస్ట్ చేసుకున్నా సరే, మా అమ్మాయిని మాట్లాడదాం, ఆ ఫోన్ ఇచ్చా, అది నా మాట డిలీట్ ఎందు అరే బాబు
ఇన్ని రోజులు ఆ అమ్మాయితో తిరిగి నా లైఫ్ పోగొట్టుకున్నా సార్. ఫైవ్ ల్యాక్స్ ఇప్పింది సార్, మీ ముందే అమ్మాయికి హ్యాండ్ ఓవర్ చేస్తా, మీరే దాన్ని డెస్ట్రాయ్ చేసుకోండి. ఏం మంచిగా పిలిచి ఎవరు సార్ మీరు నన్ను కొట్టడానికి?
ఏ
వద్దు వద్దు వద్దు.
డిపార్ట్మెంటా ఏమన్నా? డిపార్ట్మెంట్ వాళ్ళే కొట్టరు.
వద్దు,
కూర్చో కూర్చో కూర్చో, నేనేమంటుంది కొట్టలేదు నేను.
కొట్టే కొట్టిన తర్వాత ఇంకేం కూర్చుండేది?
కూర్చో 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 కూర్చో.
కూర్చారు తీయండి సార్, పిలిచి మర్యాదగా.
ఏం ఆజాద్ గారు కూల్గా ఉండేది, కొడతారు.
ఏం సార్ మ్యాన్ హ్యాండిలింగ్ చేస్తారు ఏంది?
ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం బాబు, ఇటు నేనే నిన్ను నిన్ను
చిన్నపిల్లని అనుకున్నారా?
ఎందుకు అంత కూల్గా ఉండేది, అంత హాట్ అయిపోతారు?
ఆగరా, ఒక్క నిమిషం ఆగు. ఇప్పుడు విషయం చెప్తాను, అర్థం చేసుకో. ఆడపిల్ల విషయము జీవితం నాశనం అవుతుంది, ఎవరు ఆడపిల్లైనా ఒకటే. నేను చెప్పేది నా నన్ను అర్థం చేసుకోండి మీరు.
నాశనం అయ్యే పాప ఐదు లక్షలు పెట్టుకోలేదా జీతం కోసం?
ఎవరు నీకు ఎంత ఇచ్చింది ఆమె?
ఆ అమ్మాయి ఎంత ఇచ్చిందో నేను లెక్కలు వేసుకోలే. నాకు ఇప్పుడు ఫైవ్ ల్యాక్స్ అలా ఇప్పియండి, నేను మీ మొబైల్ మీ హ్యాండ్ ఓవర్ చేసి వెళ్ళిపోతా.
అరే నువ్వు అసలు మొగోడే, ఆడపిల్ల సొమ్ము తింటానికి ఫైవ్ లాక్స్ డిమాండ్ చేస్తారా?
మీరేమనుకున్నా నాకు కావాల్సిందే డబ్బు, నాకు కావాల్సిందే డబ్బు ఇస్తే మొబైల్లో డిలీట్ చేస్తా, లేదంటే లేదు అంతే.
అవుతుందా డిలీట్ చేసి
ఇంకా ఫైనల్, ఇంకా మీతో డిస్కషన్ ఏం లేదు.
లోపల లోపల కూర్చో కూర్చో.
సరే ఒక్క నిమిషం. ఇప్పుడు నేనేమన్నా, మీ పేరెంట్స్ ఉన్నారా?
ఉన్నారు సార్.
నేను వాళ్ళతో మాట్లాడతా.
మీరు ఎవరితో మాట్లాడినా నేను ఎవరు మాట వినను. నాకు కావాల్సిందే డబ్బు అంతే. నేను ఆ అమ్మాయి వెంట తిరిగి నా లైఫ్ పోగొట్టుకున్నా.
సరే ఓ పని చేయి, ఇప్పుడు నీకు పని చేయి. నేను ఇప్పుడు నేను ఎంత ఇచ్చిందా మీకు వరకు?
నేను లెక్కలు వేసుకోలేదు సార్. ఫైవ్ ల్యాక్స్ అనుకోండి, ఇంకో ఫైవ్ ఇస్తే టెన్ రౌండ్ ఫిగర్ అవుతుంది. ఈ మొబైల్ మీకు ఇచ్చేస్తా, ఇంకా అమ్మాయి జోలికి వెళ్ళను, నా లైఫ్ నేను చూసుకుంటా అంతే ఫైనల్.
ఇప్పుడు నేను ఇప్పుడు పోలీస్ ఒక నిమిషం, ఆ అమ్మాయి చేత పోలీస్ కంప్లైంట్ పెట్టిస్తే నీకు బెయిల్ కూడా రాదు.
ఆ అమ్మాయి లైఫ్ స్పాయిల్ అవుతుంది కదా, ఆ అమ్మాయి పబ్లిక్ అవుతుంది, ఆ అమ్మాయికి సంబంధాలు రావు.
ఎందుకు ఎందుకు స్పాయిల్ అవుతుంది ఆమె? ఎందుకు ఏమి రావు, అట్లా ఏం లేదు.
అయినా నేను ఏం చేయాలో నాకు తెలుసు. ఫైవ్ ల్యాక్స్ వచ్చేంత వరకు నేను ఏం చేయాలో నేను చేసుకుంటాను, మీకు ఎందుకు? మీరు ఏదో పిలిచారు, టీవీకి వచ్చాను, అయిపోయింది ఇంక అంతే.
ఫోన్ లాక్కోండి సార్.
ఫోన్ లాక్కోవడాలు
ఫోన్ నాకు కాదు, నేను చెప్తాను. ఇప్పుడు ఆమె పూణేలో పెట్టిస్తారు కంప్లైంట్ కాదు, మీ పేరెంట్స్ మీద కూడా అవుతుంది.
ఎక్కడ పెట్టించినా పర్లేదు సార్, నాకు ఉండాల్సిందే నాది ఉంది.
నీకుండేది నీకు ఉంటుంది, నేను ఏమంటలేదు, నీకు ఉండేది నీకు ఉంటుంది. నా మాట నువ్వు అర్థం చేసుకో. నువ్వు పని చేయాలి, సింపుల్, చాలా సింపుల్. దాన్ని ఏమంటే నేను అవసరం నేనే డబ్బులు ఇస్తాను.
ఫైవ్ ల్యాక్స్ ఇప్పుడు ఇవ్వండి సార్, ఇప్పుడే మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాం మొబైల్.
ఫైవ్ లాక్స్ అదే నీ జీవితానికి జీవితంలో నిలబడేట్టుగా నేను నేను నీకు సపోర్ట్ చేస్తాను.
నేను ఎలా నిలబడాలో నాకు తెలుసు సార్.
అది వదిలే, కొద్ది కొద్దిగా కొద్దిగా తగ్గు తగ్గు కొంచెం తగ్గు కొంచెం తగ్గు కొంచెం తగ్గు.
అయినా ఏదో ఏ సార్ ఇంత డిస్కషన్ ఏంది సార్, ఏంది తగ్గల సార్?
ఒక్క నిమిషం విను విను తగ్గు కొంచెం తగ్గు, అర్థం చేసుకో. నీకు జీవితం చాలా ఉంది, అర్థమవుతుందా? నా మాట విను, నువ్వు తమ్ముళ్ళు అంటోడివి, నాకు నీ మీద ప్రేమతోనే ఏదైనా చేయగలుగుతాను నేను. నీకు నీ లైఫ్ ఇస్తా, ఏడ మాకు నువ్వు కూడా నీ బాధ అర్థమవుతుంది నాకు, అర్థం చేసుకో, అర్థమవుతుందా? అర్థం చేసుకో. కూల్ అవ్వు, ఫస్ట్ కూల్ అవ్వు. ఇప్పుడు పల్లె నుంచి వచ్చినోడివి, ఆడపిల్ల రేపు పొద్దున అమ్మాయికి కంప్లైంట్ ఇస్తే మీ నాన్న మేము అందరూ బాధపడరు. మాట అర్థం చేసుకో, కూల్గా అయిను, కూల్ అవ్వు, ఫస్ట్ కూల్ అవ్వు. నువ్వు నీ ఉంటుంది, నీ బాధ ఉంటుంది, ఏడ మాకు నేను చెప్తాను, నాకు తమ్ముడుగా చెప్తాను, నీకు మేము ఏర్పాటు చేస్తాను. నేను ఎంతో మందికి హెల్ప్ చేసి పెట్టా, నీకు నేను హెల్ప్ హెల్ప్ చేస్తాను రాజు. నీకు నమ్మకపోతే ఒక్క నిమిషం, నువ్వు నమ్మట్లేదు కదా, ఇగో ఒక్క నిమిషం, ఏంట్రా ఇగో ఇది కార్డు నీ దగ్గర పెట్టుకో, ఇదిగో కార్డు నీ దగ్గర పెట్టుకో, సీరియస్గా చెప్తాను పెట్టుకో.
సార్ అవన్నీ వద్దు సార్, ఆ ప్రూఫ్స్ వద్దు సార్.
నీకు నెల నేను నువ్వు నీ కోర్స్ అవడానికి ఎంత ఖర్చు అవుతుంది? నువ్వు ఒక్క నిమిషం ఇప్పుడు ఇప్పుడు ఏంట్రా నేను నీకు చెప్తాను కోర్సు, ఒక్క నిమిషం బిజినెస్ చేసుకో, కానీ స్టార్టింగ్లో నీకు నీ దగ్గర ఒక ఇరవై వేలు ముప్పై వేలు నలభై వేలు యాభై ఇరవై వేలు ఇప్పుడు ఏ ఏ కోర్సు చాట్ జీపీటీ ఉందా, అలాంటి కోర్సెస్ ఉన్నాయి కదా, దాంట్లో జాయిన్ అవడానికి ఎంత అవుతుంది
నేను కోర్స్ చేయాలనుకోలేదు సార్, బిజినెస్ చేసుకోవాలనుకుంటాను, బిజినెస్ చేసుకోవాలనుకుంటాను. దాంట్లో అవడానికి టూ ల్యాక్స్ అవుతుంది సార్.
సార్? టూ ల్యాక్స్ నేను ఇస్తా, ఈరోజు వెళ్దాం అమీర్పేట వెళ్దాం, అర్థమవుతుందా? నేను నీకు జాయిన్ చేపిస్తా, మనోడు ఉన్నాడు, మా ఫ్రెండే ఉన్నాడు, నేను జాయిన్ చేయించి నేను కడతా ఫీజు, నువ్వు మంచిగా ఉండు, ఒక జస్ట్ వన్ వీక్ ఒక ఆరు నెలల్లో కోర్సు అయిపోతుంది. రాజు నా మాట ఇచ్చాను కూడా, ఏమనుకో మాకు, నువ్వేలే సింపుల్, ఆ డిలీట్ చేసేసి నేను అమ్మాయితో మాట్లాడి డిలీట్ చేయించినమ్మా అంటాను, నీకు ఒక ఆరు నెలల్లో కోర్సు అయిపోతుంది, జాబ్ నేను ఇప్పిస్తా, ఓకేనా? నువ్వు ఎప్పుడైనా ఎప్పుడైనా మన ఆఫీస్ అడ్రస్ ఇస్తా, ఎప్పుడైనా ఇక్కడ కూడా రావచ్చు, మనం కార్తిక్ సార్తో కూడా మాట్లాడతా, కుదిరితే ఇక్కడే నువ్వు ఎడిటింగ్ కోర్స్ చేయని ఇక్కడ జాయిన్ చేపిస్తా, చేసుకో, వదిలేసి వదిలేసి నా మాట, సరేనా? అది నీ దగ్గర పెట్టుకో, నీకు అంత డౌట్ ఉంటే.
సరే సార్, మీ మీద నమ్మకంతో నాకు ఈ కార్డు వద్దు ఏమొద్దు, మీ మీద నమ్మకంతో నేను ఇంకా అమ్మాయి జోలికి వెళ్ళను.
నేను ఇప్పుడు అమ్మాయితో ఒకసారి
మీ ముందర ఇప్పుడు ఫోటోలు డిలీట్ చేసేస్తా, మీరు నా లైఫ్ సెటిల్ చేయాలి sir.
బా thanks love you love you love you.
Thank you sir.
అది ఒకసారి అమ్మాయికి ఫోన్ చేయండి, మాట్లాడు. Thanks నాన్న, ఇట్లా ఉండాలి మనిషి, మంచి మంచి. అంతేగా నాకు మీ మీద కోపం ఎందుకు వచ్చాను వాడు, ప్రేమ తప్ప ఏమనుకున్నాను.
Okay okay sir, okay okay
ఇప్పుడే కడతాను, ఇప్పుడే కడతా, తీసుకో కట్టేసి మాట్లాడు.
సరే.
రోజా ఇప్పుడు మాట్లాడాను నాన్న, సరే మన తమ్ముడు కొద్దిగా మారిపోయాడు, సరే ఇప్పుడు ఏమంటున్నాడంటే అయినది అయిపోయిందిలే సార్, ఇక నేను డిలీట్ చేసేస్తాను అంటున్నాడు. ఒక్క మాట నీకు కూడా చెప్తాడు చూడు నాన్న.
ఓకే సార్, చెప్పండి.
రోజా సార్ నాకు ప్రామిస్ చేశారు, నా లైఫ్ సెటిల్ చేస్తున్నారు, అందుకే నీ వీడియోస్ నీ ఫొటోస్ అన్నీ డిలీట్ చేసేస్తాను, ఇంకా నా దగ్గర నుండి నీకు మెసేజ్ కానీ కాల్స్ కానీ రావు, ఇంకా ఇదే నీకు నాకు final good bye, good bye
right, అది డిలీట్
sir.
Sir, WhatsApp లో కూడా ఏమైనా ఉంటే చూసండి.
చూస్తు చూస్తు అన్నీ చూస్తున్నాను.
అన్నీ అన్నీ డిలీట్ చేస్తాను,
ఏయ్ కెమెరా చూపించకూడదు, ప్రైవేట్ బాబు, చూపి మాకు.
డిలీట్ చేస్తాను. ఇవన్నీ మొత్తం త్రీ హండ్రెడ్ ఫొటోస్ డిలీట్ చేస్తాను.
అన్నీ చేసే వచ్చి చేసి చేసేసి దాంట్లో అది ఉంటుంది కదా, రీసైకిల్ బిన్ అవి ఉంటాయి కదా, సరే ఇది టైం పడుతుంది అనుకుంటా, మన ప్రోగ్రామ్ కదా కూర్చొని ముందైతే చెయ్యి.
అవి అది కూడా చేస్తాను మొత్తం త్రీ హండ్రెడ్ ఫోటో
ఓకే కదా, చేసేస్తావు కదా, చేసేస్తావు కదా, Right.
ఈ త్రీ హండ్రెడ్ ఫొటోస్ డిలీట్ చేసేస్తాను. Thank you sir.
నువ్వు ఇప్పుడు కంట్రోల్ చేద్దాం, నువ్వు బాధపడ మాకు, నేనున్నా, మన టీవీ ఉంటుంది, అందరూ ఉన్నాం.
సరే సార్,
ఇగో అన్నయ్య పెద్ద అన్నయ్య వచ్చాడు, మా గోపి ఉన్నాడు, అందరూ ఉన్నారు, నీకు అందరూ సపోర్ట్ చేస్తారు.
సరే సార్,
తెలుసురా నాకు విలేజ్ జీవితం లైఫ్ ఏంటో.
సరే
సరే నాన్న, ఓకే. అదే ఇప్పుడు చూసారు కదా మేడం, ఆ పిల్లోడికి ఆవేశం ఉంది, మంచి కుర్రోడు అబ్బాయి, ఆవేశం ఉంది, మంచి కుర్రోడు. సో ఇంటానంటున్నాడు, డిలీట్ చేస్తా అంటున్నాడు. సో సో ఈరోజు మనం మంచి పని చేసామని నేను అనుకుంటున్నాను. రాజు ఏం కాదు కదా నాన్న, ఏం కాదు,
ఓకే, thank you sir.
ఇంకోసారి అమ్మాయి జోలికి అయితే వెళ్ళొద్దు.
వెళ్ళన్నాడు వెళ్ళన్నాడు అయిపోయింది.
ఇంకోసారి ఆ అమ్మాయికి కూడా ఎప్పుడు లైఫ్ లో కూడా కనిపించకుండా ఆ అమ్మాయిని ఎక్కడ డిస్టర్బ్ చేయక, ఆ అమ్మాయి లైఫ్ ఆ అమ్మాయి ఉంది, కానీ నువ్వే తప్పు, ఆ అమ్మాయి డబ్బు తిన్నది నువ్వు కాబట్టి నువ్వే మారాలి.
సరే సార్, నేను ఈ అమ్మాయి ఈ రోజుతో అమ్మాయికి
ఏది మేడం ఏంటంటే విషయం ఏంటంటే కొద్దిగా చాలా ఫోటోలు ఉన్నాయి, మనం అయిపోయిన నేను దగ్గర ఉండి తీపిచ్చేసాను, అమ్మాయి కూడా ఓకే అన్నాడు. నేనంటే మనం ఏదంటే చూసుకుందాం, నేను రా రాపిస్తాను అగ్రిమెంట్. సరే నాన్న.
Thank you.
Thank you sir. చూసారు కదా, కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి కాల్ చేసి ఇలాంటి ఎవరికి ఎలాంటి ఒక ప్రాబ్లమ్స్ ఉన్నా సొల్యూషన్ ఇవ్వడానికి సాయి కృష్ణ ఆజాద్ గారు మనతో పాటు ఉంటారు. సో చూస్తూనే ఉండండి మనం టీవీ.